నిలకడలేని వాతావరణ పరిస్థితులు, పెట్టుబడులకు తగ్గట్లుగా పెరగని మార్కెట్ రేట్లు, పెరుగుతున్న కూలీ ఖర్చులు, ఉత్పాదకాల కారణంగా పంటల సరళిలోనూ మార్పు చేర్పులు జరుగుతున్నాయి. దీనికి నిదర్శనమే burley పొగాకు. రెండు మూడు సంవత్సరాలుగా కోస్తాంధ్ర జిల్లాల్లో burley పొగాకు తోటలు పెద్ద మొత్తంలో విస్తరించాయి. burley పొగాకు రేటు ఒకింత లాభసాటిగా ఉండటం వల్ల దాళ్వా వరి, మిర్చి, పత్తి తర్వాత మినుము, పెసర సాగు చేసే సన్న చిన్నకారంతా burley పొగాకు సాగు వైపే మళ్లారు. నిరుడు అడుగు ఆకు కూడా క్వింటాల్ ధర పదివేల రూపాయలు పలికింది. ఈసారి అదే అడుగు ఆకు ఐదారు వేల రూపాయలకు మించలేదు. ముందు బాండ్లు ఇచ్చి burley పొగాకు సాగును ప్రోత్సహించిన కంపెనీలు కొనుగోళ్లకు వచ్చేసరికి ఊపు తగ్గించాయి. ప్రాంతాన్ని బట్టి ఎకరానికి పదిహేను వేల నుంచి గరిష్టంగా ముప్పై వేల రూపాయలకు పొలం కౌలుకు తీసుకున్న రైతుల్లో చాలా మంది మెట్ట ప్రాంత రైతులు burley పొగాకును రెండో పంట కింద పెట్టారు. ఫలితంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సాగు సంవత్సరంలో భారతదేశ పొగాకు ఎగుమతులు దాదాపు పన్నెండు వేల ఆరు కోట్లుగా నమోదయ్యాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను భారతదేశంలో పొగాకు అమ్మకాల ద్వారా డెబ్బై రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయం మన ఎక్సైజ్ శాఖకు వచ్చింది. ప్రభుత్వానికి ఇంత ఆదాయం వస్తున్నా అటు ప్రభుత్వం, ఇటు టొబాకో కంపెనీలు ఉత్పత్తిదారులను ఆశా నిరాశలకు గురిచేస్తూ ఆటలాడటం శోచనీయం. సాధారణంగా వాణిజ్య పంటైన పొగాకు సాగు విస్తీర్ణాన్ని ఖరారు చేయడం, రైతులకు లాభసాటి ధరలు కల్పించడం, ఎగుమతులను ప్రోత్సహించడం పొగాకు బోర్డు ప్రాథమిక విధులు. కానీ ఒక ఎఫ్సీటీ అంటే ప్లూ, కూర్డ్ వర్జీనియా పొగాకు విషయంలో మాత్రమే పొగాకు బోర్డు తన కర్తవ్యాన్ని నిర్వహిస్తుంది. burley పొగాకు, నాటు పొగాకు రకాలు తమ పరిధిలో రావంటూ దాటవేత ధోరణి అవలంబిస్తోంది. పొగాకు ఉత్పత్తిదారుల ప్రయోజనాలను కూడా కాపాడాల్సిన పొగాకు బోర్డు మీనమేషాలు లెక్కించటం వల్ల burley పొగాకు రైతులు ఆయా కంపెనీల దయాదాక్షిణ్యాలపై ఆధారపడాల్సిన దుస్థితి నెలకొంది. ఇదే burley పొగాకునకు విదేశాల్లో మంచి గిరాకీ ఉంది. అమెరికా, బ్రిటన్ దేశాల్లో తయారయ్యే సిగరెట్లలో burley పొగాకును అధికంగా వాడతారు. burley పొగాకు ఘాటుగా ఉండటం వల్ల మంచి ఫ్లేవర్ కోసం సిగరెట్లలో దీన్ని తప్పనిసరిగా వాడతారు. గతంలో అమెరికాలోని కెంటకీ రాష్ట్రంలో burley పొగాకును పెద్ద మొత్తంలో పండించేవారు. దశాబ్ద కాలంగా అక్కడ burley పొగాకు సాగును దాదాపుగా తగ్గించేశారు అమెరికన్లు. కానీ దేశ విదేశీ అవసరాల కోసం పది లక్షల క్వింటాళ్ల burley పొగాకు అవసరం ఉందన్నది అంతర్జాతీయ వ్యాపార వర్గాల అంచనా. కోస్తాంధ్ర జిల్లాలోని రైతుల అభివృద్ధి కోసం కేంద్ర పొగాకు పరిశోధనా సంస్థ సీటీఆర్ఐ డెబ్బై ఐదు సంవత్సరాలుగా రాజమండ్రి వేదికగా పనిచేస్తోంది. దక్షిణ ప్రాంతాల్లోని తేలికపాటి నేలలు ఉన్న ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు, గుంటూరు జిల్లాల రైతులను ప్రోత్సహిస్తోంది. burley సహా ఇతర పొగాకు వంగడాలపైనా పనిచేస్తుంది. ఇటీవల burley పొగాకులో విజేత పేరున కొత్త రకం విత్తనాలను విడుదల చేసి పొగాకు ఉత్పత్తిని పెంచేందుకు కృషి చేస్తున్నారు. వివిధ వంగడాల రాకతో గతంలో పదివేల మిలియన్ కేజీల ఎగుమతి ఉన్న burley పొగాకు ఇప్పుడు నలభై ఐదు వేల మిలియన్ కేజీలకు పెరిగిందన్నది సెంట్రల్ టొబాకో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ శాస్త్రవేత్తల అంచనా. అయితే వాణిజ్య పంటైన పొగాకు ప్రత్యామ్నాయంగా ఆముదం, శనగ, మొక్కజొన్న, సుబాబులు, జామాయిల్, పామాయిల్, మిరపతోటలు వేయడం మేలని కేంద్ర రాష్ట్ర వ్యవసాయ ఉద్యాన శాఖలు సూచిస్తున్నాయి. కానీ ఆయా ప్రత్యామ్నాయ ఆరుతడి పంటలకు గ్యారంటీ ధరల్లేవు. అటు ప్రభుత్వం, ఇటు కంపెనీలు ప్రకటించిన కనీస మద్దతు ధరలను స్పష్టంగా అమలు చేసే యంత్రాంగమూ లేదు. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత లేకపోవడం వల్ల మారుబేరగాళ్లు ఖచ్చితంగా కొనడం లేదు. వ్యవసాయ ఖర్చులు, ఎరువులు, పురుగుమందులు, పొలాల కౌళ్లు, కూలీల రేట్లు సైతం భారీగా పెరిగాయి. ఇటువంటి పరిస్థితుల్లో పొగాకు ధరలు గత రెండు సంవత్సరాలుగా ఒకింత ఆశాజనకంగా ఉన్నాయి. ఫలితంగా పత్తి, మిరప పంటలతో ఆర్థికంగా దెబ్బతిన్న ఉమ్మడి గుంటూరు జిల్లా మెట్ట ప్రాంత రైతులు తిరిగి పొగాకు సాగుకు మొగ్గు చూపారు. కొద్ది మొత్తంలో రెండో పంట కింద మొక్కజొన్న సాగు పెరగడం గమనార్హం. వర్జీనియాతో పోలిస్తే స్వల్పకాలిక ఆరుతడి పంటైన burley పొగాకు ఇండియన్ టొబాకో బోర్డు పరిధిలో ఎందుకు లేదనే దానిపై కేంద్ర వ్యవసాయ శాఖ ఇంతవరకు స్పందించలేదు. Indian Tobacco Company, Godfrey Phillips India Limited, Deccan Tobacco, Polisetty Company, P T P M L మరియు అలయన్స్ వన్ కంపెనీలు burley పొగాకు సాగును ప్రోత్సహించాయి. కొందరు burley పొగాకు విత్తనాలిచ్చారు. మరికొందరు కొంటామని హామీలిచ్చారు. పొగాకు నారును సైతం సప్లై చేశారు. ఖచ్చితంగా కొంటామని కొన్ని గ్రామాల్లో బాండ్లు ఇచ్చారు. ఏటా సాగుకు ముందే ఇంత తతంగం నడుస్తున్నా పొగాకు బోర్డు పరిధిలో burley పొగాకు లేకపోవడంతో సాగుదారులను ఇబ్బందుల పాల్చేస్తుంది. సాధారణంగా బేరన్ పొగాకు లేదా వర్జీనియా పొగాకు పండించే రైతులకు టొబాకో బోర్డు కొన్ని ప్రయోజనాలిస్తుంది. ఆయా సౌలభ్యాలు burley పొగాకు పండించే రైతులకు లేవు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ధరలు కూడా ఈ ఏడాది సాగుదారులకు రావడం లేదు. శ్రీకాకుళం, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు ఏ జిల్లాల్లోనైనా ఏ రకం పొగాకు ఎంత మొత్తంలో సాగు చేశారనే అంచనాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయో లేదో తెలియని పరిస్థితి. burley పొగాకు తమ పరిధిలోకి రాదని బోర్డే చెప్తుంది. ఈ నేపథ్యంలో పొగాకు మార్కెట్లో ప్రభుత్వం జోక్యం చేసుకోకపోతే మరెవరు జోక్యం చేసుకుంటారు? చౌకగా కంపెనీలు పొగాకును రైతుల నుంచి సేకరించాక వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులు మేల్కొన్నా బాధిత రైతులకు లాభం చేయగలమా అనేది ఒకసారి ఆలోచించాలి. రైతు భారతంలో మన రైతులు నేర్చుకోని, దృష్టి పెట్టని అంశం మార్కెటింగ్. పంటేదైనా సరే లాభసాటి ధరలకు ఎలా అమ్ముకోవాలో మన రైతులకు బొత్తిగా తెలీదు. పర్యవసానంగా ఆహార, వాణిజ్య, ఉద్యాన పంటల రైతుల మాదిరిగానే burley పొగాకు ఉత్పత్తిదారులు తమ ఉత్పత్తికి న్యాయమైన ధరను పట్టించుకోలేకపోతున్నారు. ప్రపంచంలోని పొగాకు ధరలు, సిగరెట్ల రేట్లు I T C, British American Tobacco Company, Philip Morris లాంటి మల్టీనేషనల్ కంపెనీల చేతిలో ఉన్నాయి. వారి లాభాలకైతే అంతులేదు. ఏటా వేల కోట్ల టర్నోవర్ సాధిస్తున్నాయి. కష్టపడి పండించిన రైతులు మాత్రం నష్టపోతున్నారు. ఆయా కంపెనీల నుంచి తమ పంటలకు న్యాయమైన ధరలను సాధించాలంటే రైతులు ఏకతాటిపైకి రావాలి. గ్రామ లేదా మండల యూనిట్గా పంటల ప్రణాళికలు తయారు చేయాలి. మార్కెట్ అవసరాలకు అనుగుణంగా వ్యవసాయం చేయాలి. ఒకే పంట పండించిన పది నుంచి ఇరవై మంది రైతులు సమిష్టిగా హోల్సేల్ ధరకు అమ్ముకోవాలి. లేదా ఉత్పత్తులుగా మార్చి బ్రాండింగ్ చేసి రిటైల్గా సేల్ చేయాలి. అప్పుడే రైతులు ఆర్థికంగా బాగుపడతారు. ఈ విషయాలు కష్టజీవులకు తెలుసు. కానీ ఆచరించనంత కాలం కనీస మద్దతు ధర కోసం పాకులాట తప్పదని జగమెరిగిన సత్యం.